నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, జనవరి నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు?
తులారాశి వారికి అత్యధికమైన శుభఫలితములు ఉన్నాయి, అత్యధికమైన నష్ట ఫలితములు ఉన్నాయి. అంటే వీరికి ఖర్చు అధికమైపోతుంది. ఈ తులారాశి వారికి వ్యయమే ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువ ఉంది. అత్యధికమైన ఖర్చులకి లోనవుతున్నారు, లగ్జరీపరమైన ఖర్చులు చేస్తున్నారు, నమ్మక ద్రోహానికి గురవుతున్నారు. ఎవరు నమ్మక ద్రోహం చేస్తున్నారు? బంధువర్గం నమ్మక ద్రోహం చేస్తుంది, మిత్రవర్గం చేయట్లేదు, బంధువర్గం చేస్తుంది. బంధువులంటే అనేక రకాలు ఉంటారు. అన్నదమ్ముల బిడ్డలు, పెదనాన్న, పెదనాన్న, పిన్నమ్మ, ఇటువంటి పిల్లలు వీళ్ళందరూ కలిస్తే వచ్చేది తులారాశి వారికి యోగదాయకమైన స్థితిని కలిగి ఉన్నారు, నష్టదాయకమైన పరిస్థితిని కలిగిస్తున్నారు. అయితే వీరు సంపాదించిన దానికన్నా ఖర్చు ఎక్కువ అధికంగా ఉంటుంది. అయినా ఖర్చు పెట్టాలంటే సంపాదన రావాలి కదా. అసలు ఖర్చులు జేబులో 100 రూపాయలు ఉంటే ఏదైనా కొంటాడు, 100 లేకపోతే ఏం కొంటాడు, చూడకుండా వచ్చేస్తాడు కనపడ్డా కూడా. అయితే ఆదాయం వస్తుంది. తులారాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు ఎవరో? శుక్రుడు. శుక్రుడున్న స్థానం ఎక్కడున్నాడు? ధనస్థానంలో ఉన్నాడు. ధనస్థానంలో లేడు, పక్క స్థానమే ధనస్థానంలోకి వెళ్ళాడు. ఆ ధనస్థానానికి యోగ్యత ఎవరిది? కుజుడిది అయ్యింది. కుజుడు సప్తమాధిపతి అయ్యాడు, అంటే భార్యస్థానానికి. భార్యస్థానానికి ఆధిపత్యాన్ని వహించినవాడు కుజుడు అయ్యాడు. ఆ కుజస్థానంలో భార్యస్థానంలో శుక్రుడు ఉన్నాడు. అయితే అత్యధికమైన లాభదాయకమైన ఫలితాలు వచ్చిన ఖర్చు ఎక్కువైపోద్ది. అయితే ఎంతటి ఖర్చునైనా సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే ఈ తులారాశి వారి భార్య పేరు మీద పెట్టేయాలి మొత్తం. ఈ నెలలో ఏ పని చేసినా, ఒక చిన్న వస్తువు కొనాలన్నా నువ్వు కొనుక్కో, భార్యకి ఇచ్చేయాలి, ఈయన కొనకూడదు. ఈయన భార్య కొంటే 100 రూపాయలు అవుతుంది, ఈయన కొంటే 1000 రూపాయలు అవుతుంది. ఒకటే వస్తువు. అంటే మనిషిని బట్టి రేటు మారిపోద్ది. ఈయన దశ అటువంటిది ఈ తులారాశి వారిది. అయితే అనుకూలమైన పనుల నుంచి ఇక్కడ గొప్ప విషయం కూడా చెప్పుకోవాలి. ఒక గొప్ప విషయం అంటే పెద్దలు, అధికారులు అంటే బాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వీళ్ళు మంచి మార్కులు కూడా వేస్తారు. ఇక్కడ ఒక విచిత్రమైన నడకను కూడా నేను ఈ యొక్క తులారాశి వారు చెప్పుకోవచ్చు. సార్ చెప్పండి సార్ అని చెప్పేసి ప్రతి వాళ్ళ ముందుగా చేతులు కట్టుకొని వినయ విధేయతలతోటి ఎంతో ప్రేమానురాగాలతోటి మాట్లాడతారు. కానీ మాట్లాడిన తర్వాత ఒక మాట పోయింది.
వీళ్ళ పని అయిపోవాలి ముందు. వీళ్ళ పనిని వినయ విధేయతలతో పెద్దల దగ్గర, పిల్లల దగ్గర కాదు. ఈ సమ వయసులతో ఉన్న వాళ్ళతో గొడవ పడుతున్నారు. ఎలాగో ఆదాయాన్ని మించిన ఖర్చులు పెడుతున్నారు. ఎప్పుడైతే భార్య పేరు మీద ఖర్చు చేసాడో, భార్య చేత ఖర్చు చేయించాడో ఆదాయం మిగిలిపోతుంది. అటువంటి బ్యాలెన్స్డ్ తులారాశి అన్నందుకు బ్యాలెన్స్డ్గా ఉంది ఈ యొక్క జనవరి నెలే. ఫిబ్రవరి గురించి మనం మాట్లాడతలేదు. జనవరి నెలలోని వీళ్ళు ప్రతి విషయాన్ని ఆచితూచి మాట్లాడడము, ఆలోచించి మాట్లాడడము, అనుకువగా మాట్లాడడము, తక్కువగా మాట్లాడటము, మంచిగా మాట్లాడాలి. అటువంటి పరిస్థితులు తెచ్చుకుంటే ఈ యొక్క తులారాశి వారికి లాభదాయకమైన పరిస్థితులు. ఇక పండుగ వరకు మాత్రమే ఈ రకమైన పరిస్థితి ఉంటుంది. సంక్రాంతి వెళ్ళిన తర్వాత వీళ్ళకి వచ్చే విధానాలు ఏ రకంగా ఉన్నాయి? అత్యధికమైన లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు తీసుకోవాలి. ఇక్కడ మన చిరంజీవి గారు కూడా, మెగాస్టార్ చిరంజీవి గారి రాశి కూడా ఇదే. అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు ఎక్కువగా పొందుతున్నారు. అనుకోని విధంగా భూమి కానీ ఇంకోటి కానీ సంపాదన జరుగుతుంది. అనుకోరు, ఊహించరు. ఊహించిన విధంగా లాభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. అటువంటి ఫలితాలు పొంది శుభదాయకమైన జీవితాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఇక మీరు అడుగుతున్నది విదేశ ప్రయాణాలు ఏదైనా సాగుతాదా? నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ అదే. ఈ యొక్క విదేశ ప్రయాణాలు సాగుతాయా అన్న దానికి సంపూర్ణంగా సాగుతున్నాయి. ప్రయత్నం చేస్తే ఎప్పుడు జరగాలి? మకర సంక్రమణం తర్వాత, మకర సంక్రాంతి తర్వాత, ముందు కాదు. మకర సంక్రాంతి తర్వాత చేస్తే అత్యధికమైన లాభదాయకమైన విదేశీయానాలు చేస్తారో మంచి లాభాన్ని కూడా పొందుతారు. అలాగే వస్త్ర వ్యాపారులకు ఎలాగుంది? ఈ యొక్క రాశి వారి వస్త్ర వ్యాపారులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. సినీ ఫీల్డ్ ఎలాగుంది, వస్త్ర వ్యాపారం ఎలాగుంది అని రెండు వస్తాయి ఇక్కడ. వస్త్ర వ్యాపారులకు శుభదాయకమైన ఫలితాలు, అత్యధికమైన లాభాలు పొందుతున్నారు. సినీ డైరెక్టర్స్ కొంతమంది ఉన్నారు, పేర్లు చెప్పట్లేదు. సినీ యాక్టర్స్ ఉన్నారు. అలాగే రాజకీయ నాయకులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే ఆంధ్ర. అయితే ఏ రకమైన పరిస్థితుల్లో ఉన్నారు అంటే అత్యధికమైన లాభాన్ని పొందుతున్నారు. జనవరి నెలలో అనుకోని విధంగా సినీ ఫీల్డ్లో సూపర్ డూపర్ హిట్ కొడతారు సినీ ఫీల్డ్. అలాగే రాజకీయ నాయకులు వాళ్ళు ఏదైతే ఊహిస్తున్నారో అదే జరిగిపోతుంది. పవన్ కళ్యాణ్ది ఇదే, కాబట్టి వీళ్ళు ఏదైనా తలుచుకుంటే చాలు, ఊహించిన విధంగా జరిగిపోతుంది. జరిగిపోయి సంతోషకరమైన జీవితాన్ని పొందుతున్నారు, అత్యధికమైన సంతోషకరమైన జీవితాన్ని. అలాగే ఈ తులారాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు శుక్రుడు కాబట్టి, శుక్రుడు బుధునితో కలిసి ఉన్నాడు కాబట్టి ఇక్కడ ప్రేమికుల గురించి చెప్పుకోవాలి తప్పదు. మరి మనం ప్రేమల గురించి చెప్పట్లేదు కానీ చెప్పుకోవాలి. ప్రేమ వివాహాలు లాభిస్తున్నాయి తులారాశి వారికి మాత్రమే చెప్తున్నాను, నా రాశి వారికి కాదు. ప్రేమ వివాహాలు లాభిస్తున్నాయి. ప్రేమించి వివాహం చేసుకున్న వారికి శుభదాయకమైన ఫలితాలు పొందడము, జీవిత కాలం వరకు కూడా కలసిమెలిసి ఉండడం అనేది జరుగుతుంది. చాలామంది ప్రేమ వివాహాలు విడిపోతున్నారు. ఈరోజు ప్రేమ అంటారు, నాలుగో రోజున పెళ్ళి అంటారు, ఆరో రోజు విడిపోతున్నారు. అటువంటి పరిస్థితి తులారాశి వారికి లేదు. అనుకున్న విధానంగా అన్నీ ఉంటాయి. ఎందుకని ఆయుష్మాన్ యోగంలో ఉన్నారు వీళ్ళు, తాయితల కరణంలో ఉన్నారు. ఆయుష్మాన్ యోగం అంటే ఏంటి? మంచి యోగం. కరణ తిదివార నక్షత్ర యోగకరణలు అన్నీ కూడా తులారాశి వారికి కలిసి వచ్చింది. పంచమి, సోమవారం, అలాగే నక్షత్రం వచ్చేసి మకా నక్షత్రం. మకా నక్షత్రం అంటే కేతు అధిపతి. కేతు అంటే ఈ తులారాశి వారి కేతు ఎక్కడున్నాడు? వ్యయ స్థానంలో ఉన్నాడు. వ్యయకేతువు చాలా శుభుడు. అందువల్ల తిదివార నక్షత్ర యోగకరణాలు ఎప్పుడైతే కలిసి ఉన్నారో తులారాశి వారికి మకర సంక్రమణ తర్వాత నుంచి, మకర సంక్రాంతి తదుపరి నుంచి కూడా అత్యధికమైన శుభ ఫలితములు వివిధ రంగాలలో ఉన్న వారందరికీ కూడా, ఏ రంగంలో ఉన్నవారైనా సరే యోగదాయకమైన స్థితిని పొందుతున్నారు. ఇది సత్యం.
మరి అలాగే ఈ రాశి వారిలో కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఉంటారు కదా.
కోర్టు సమస్యలైనా సరే సమస్య పోవాల్సిందే కానీ ఎట్టి పరిస్థితుల్లోని దేనికి కూడా ఇబ్బందికరమైన స్థితిని తీసుకురావు. అయితే తులారాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటి అది తెలుసుకోవాలి ముందు మనం. కోర్టు వ్యవహారాలు ఏది అన్నీ సమస్య పోవాలంటే తులారాశి వారు చేసే పరిహారం ఉంటుంది. వీరు ఏం చేయాలంటే, ఒక శుక్రవారం నాడు గుమ్మడికాయ ఉంటుంది, కూర గుమ్మడికాయ అంటారు. కూర గుమ్మడికాయ ఏంటి కొని, ఇంతకాయ కాదు, ఇంత కాడ అక్కర్లేదు, ఆ మాత్రం కూర గుమ్మడికాయని కొనాలి. కొని శుక్రవారం నాడు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి ఇంటిలో నైరుతి మూల పెట్టి, నైరుతి మూలని ఇంట్లో పెట్టేయాలి, తీయకూడదు. రాత్రి అంతా ఉండాలి, శుక్రవారం నైట్ అంతా ఉంది. శనివారం ఉదయాన్నే ఎన్ని గంటలకి? 4:30 గంటలకు లేవాలి. ఉదయాన్నే 4:30 గంటలు లేసి స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని వచ్చినట్టుగా ఎంతైతే వస్తుందో అంత పూజ చేసుకుని ఆ గుమ్మడికాయని పూజా గదిలో పెట్టి దానికి కూడా పూజ చేసి ఉంచి 7:30 గంటల తరువాత శనివారం నాడు ఉదయం 7:30 గంటల తర్వాత ఏదైనా దేవాలయానికి గుమ్మడికాయని పట్టుకెళ్ళి, గుమ్మడికాయ ఎలా పట్టుకెళ్ళాలి? వస్త్రానికి కప్పే పట్టుకెళ్ళాలి, అందరూ చూస్తుండగా పట్టుకెళ్ళకూడదు. ఒక టవల్ పట్టుకెళ్ళి బ్రాహ్మడికి దానం ఇవ్వాలి, గుమ్మడికాయ దానం ఇవ్వాలి. గుమ్మడికాయ దానం ఇచ్చినందువల్ల జరిగే విధానం అంటే గుమ్మడి దానం చేసినందువల్ల అష్టైశ్వర్య ఐర ఆరోగ్య ఐశ్వర్యాలు అన్నీ వస్తాయి. ఎప్పుడు ఇవ్వాలి? 7:30 తర్వాత ఇవ్వాలి, 7 గంటల లోపు ఇవ్వకూడదు. గురు హోరాకాలం వస్తుంది ఇప్పుడు శనివారం నాడు, ఆ హోరాకాలంలో ఇవ్వాలి, ఆ టైంలో ఇవ్వాలి. అప్పుడు ఇస్తుంది శుభ ఫలితాలు అత్యధికంగా తులారాశి వారికి లాభదాయకమైన పరిస్థితులు వస్తాయి. అలాగే ఈ తులారాశి వారిలో స్వాతి నక్షత్రంలో పుట్టినవారు అంటారు. స్వాతి నక్షత్రం అంటే ఎప్పుడు వచ్చింది? సోమవారం నాడు, ఆదివారం నాడు వచ్చింది. మనం చెప్పిన తర్వాత వెళ్ళిపోద్ది స్వాతి నక్షత్రం, మళ్ళీ ఈ నెలలో లేదు. స్వాతి నక్షత్రం నాడు ఎవరైనా తెలుసుకొని ముందుగా ఈ వీడియో చూసుకుంటే స్వాతి నక్షత్రం ఏదొచ్చింది? ఆదివారం, ఆదివారం వచ్చింది. స్వాతి నక్షత్రంలో పుట్టినవారు ఆదివారం నాడు ఒక కేజింపావు మినువులు, అలాగే వెండితో చేసిన గోవు చిన్నది ఉంటుంది, గోవు దానం ఇవ్వాలి. ఆదివారం నాడే ఇవ్వాలి. ఎప్పుడు ఇవ్వాలి అంటే 11 గంటల లోపల ఇవ్వాలి. ఎందుకని 11:20 నిమిషాలైతే స్వాతి నక్షత్రం వెళ్ళిపోద్ది. స్వాతి నక్షత్రం వెళ్ళకూడదు, అందుకని 11 లోపల ఇవ్వాలి. ఉదయం 7 గంటల నుంచి 11 లోపులో ఈ స్వాతి నక్షత్రం వాళ్ళు చేయాలి. స్వాతి నక్షత్రం వాళ్ళు ఎప్పుడైతే ఇది చేశారో వాళ్ళకి ఉన్న అటువంటి ఇబ్బందులు కానీ, గ్రహ బాధలు కానీ, గ్రహ పీడన కానీ ఇవన్నీ పోతుంది. వెండి గోవుని అంటే మామూలుగా రూల్గా చెప్పాలంటే గోదానమే చేయమనాలి. ఇప్పుడు గోదానం చేయాలంటే అందరూ చేయలేరు కాబట్టి వెండి గోవుని చిన్నది ఉంటుంది, మన జ్యువెలరీ షాపుల్లో అమ్ముతారు. ఆ చిన్న గోవును కొని అది ఇస్తే ఆ మినువులతో సహా దానం ఇస్తే అన్ని రకాలుగా శుభదాయకమైన ఫలితాలు ఈ తులారాశి వారికి వస్తుంది. ఇందులో 3 నక్షత్రాల వారు ఉన్నారు తులారాశిలో. ప్రతి నక్షత్రం ప్రతి రాశిలో ఉంటారు అనుకోండి. ఇందులో ముఖ్యంగా స్వాతి నక్షత్రాన్ని మనం తీసుకోవాలి. ఎందుకని స్వాతి నక్షత్ర విధానం బాగోలేదు.
మిత్రుల వల్ల నష్టదాయకమైన పరిస్థితులు పొందుతున్నారు. నష్టం అంటే ఏదో 1000 రూపాయలు నష్టపోయాడు, 2000 నష్టపోయాడు కాదు, లక్షల్లో నష్టపోతున్నారు. లక్షల్లోనే మోసగారితనం, మోసగింపబడుతున్నారు. మోసగించబడుతున్నారు అంటే ఎవరికైనా బాధ, అది నమ్మించి మోసం అంటారు కదా, అటువంటి విధానం స్వాతి నక్షత్రం వారికి మాత్రం ఉంది. వారు ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం నాడు మినువులు ప్లస్ వెండి గోవు దానం వల్ల ఇది సమస్య పోతుంది. ఉన్న నక్షత్రాలందరికీ కూడా కూర గుమ్మడికాయ దానం. శుక్రవారం నాడు ఇంటికి వచ్చి నైరుతి మూలలో పెట్టి, నైరుతి అంటే కుబేర స్థానం, అక్కడ పెట్టి అది తీసుకెళ్ళి బ్రాహ్మణుడికి చెప్తే ఆడ వండు తింటాడు. అది శుభదాయకమైన ఫలితాలు ఈ తులారాశిలోకి వస్తాయి.
అలాగే గురుగారు, తులారాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.